గోల్డెన్3G అంటే మీకు అర్థమయ్యే భాషలో బలం గుళికలు. ఇందులో మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు లభ్యమవుతాయి. ఇది వేరు వ్యవస్థను వృద్ధి చెంది వేరుకి పోషకాలు గ్రహించే శక్తిని పెంచుతుంది. ఇది ఏ పంటలో అయినా వాడుకోవచ్చు. ఇది వాడడం వలన మొక్క ఒక 20 రోజుల వరకు నలుపు ఇరగకుండా కాపాడుతుంది. ఇది కంటిన్యూస్గా వాడడం వల్ల భూమి సారవంతం అవుతుంది. గోల్డెన్3G గ్రాన్యూల్స్ వాడడం వల్ల మొక్కలో రోగ నిరోధక శక్తి పెంచి ఏ తెగులు అంత ఈజీగా రానివ్వదు మొక్క దగ్గరికి. గోల్డెన్3G గ్రాన్యూల్స్ వాడడం వల్ల వాతావరణంలో జరిగే మార్పులకు మొక్క ఒత్తిడికి గురి కాకుండా మంచి బలం ఇస్తుంది. గోల్డెన్3G గ్రాన్యూల్స్ వాడడం వల్ల సాయిల్ మంచిగా గుల్లగుల్లయి లూజ్ అయ్యి వేరు లోపలికి వెళ్ళి మంచి ఎదుగుదల రావడానికి దోహదపడుతుంది. ఇది నెల నుంచి 40 రోజుల మధ్యలో ఉన్న మొక్క. దీనికి ఎన్ని సైడ్ బ్రాంచెస్ వచ్చాయో చూడండి. ఇగో ఇక్కడ మళ్ళీ చిన్న చిన్న సైడ్ బ్రాంచెస్, సబ్ రూట్స్ రావడంతో పాటు ఈ కొమ్మ ఎంత దృఢంగా ఉందో చూడండి. ఇది నెల మొక్క, కొమ్మ ఇంత గట్టిగా ఉందని అంటే ఎవరు నమ్మరు. మళ్ళీ ఎన్ని గూడలు వచ్చాయో చూడండి ఒకసారి. ఇప్పటికి 33 గూడలు వచ్చినాయి. అండ్ ఇది నెల నుంచి వెళ్ళి 40 రోజుల మొక్క మాత్రమే. దీనికి వాడింది గోల్డెన్3G 20-20 రూలర్ ఉన్న సంజీవని కొట్టారు. కానీ ఇప్పటికీ 3 రోజులు మాత్రమే అవుతుంది.